సారెపతు అనే ఊరిలో ఊర్లో ఒక విధవరాలు ఉంది. ఈ విధవరాల దగ్గరికి ప్రవక్త వెళ్ళాడు. ఆ విధవరాల దగ్గర ఏముంది తినడానికి? కొంచెము పిండి, ఆ కుండలో ఆ పాత్రలో కొంచెము పిండి కొంచెం ఉంది. యోగ్యమైన పాత్రగా ఆ విధవరాలు ఎలా ఎంచబడింది అనే మాట చెప్తున్నాను. ఆడి పేరు కూడా రాయలేదు పరిశుద్ధ గ్రంథంలో. కానీ నేటికి కాదు, ఈ భూమి ఉన్నంతకాలం, ఈ పరిశుద్ధ గ్రంథం ఉన్నంతకాలం, మనుషులు ఉన్నంతకాలం ఆ గురించి చెప్పుకుంటారు. ఏంటంటే ఒక పేరు, కనీసం పేరు కూడా రాయలే. కొంతమంది ఘనత అడుగుతూ ఉంటారు కదా, నా పేరు చెప్పలేదు, నన్ను హైలైట్ చేయలేదు అంటుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఉదాహరణ. ఆవిడ పేరు ఎందుకు రాయలే? ఊరి పేరు రాశాడు, విధవరాలు రాశాడు. ఒక స్త్రీ అని రాయొచ్చుగా, కనీసం పేరు రాయకపోతే రాయపోయాడు, విధవరాలను ఎందుకు రాశాడు? నేను ముందుకెళ్తున్నా. ఆ విధవరాల దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు కొంచెము పిండి కొంచెము నూనె. ఈరోజు ఆవిడ ఘనమైన పాత్రను ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఆవిడకున్న కుండ ఎందుకు దీవించబడిందంటే ప్రవక్తను ప్రవక్తని చేర్చుకుంది. మొదటిగా సేవకుడిని చూసింది. యిర్మీయా కుమ్మరిని చూసినట్టుగా సారెపతు విధవరాలు ప్రవక్తని ప్రవక్తగా చూడగలిగింది. మనకు దరిద్రం ఎక్కడుందంటే మన బుద్ధిలోనే తెచ్చింది, మన ఆలోచనలోనే తెచ్చింది. మన శాపాలకు మనం పడుతున్న ఇబ్బందులకు కారణం ఏంటంటే మన బుద్ధే, మన అంతరంగం చెడిపోయింది. సేవకుని సేవకుడిగా చూడలేకపోతున్నాం, సేవని సేవగా చూడలేకపోతున్నాం, పరిచర్యను పరిచర్యగా చూడలేకపోతున్నాం, ఎదుటి వ్యక్తిలో దేవుణ్ణి చూడలేకపోతున్నాం, దేవుని స్వరూపంలో చేయబడిన మనిషిని మనిషిగా చూడలేకపోతున్నాం మనం. ఆవిడ సేవకుడిని సేవకుడిగా, ప్రవక్తను ప్రవక్తగా చూసి, తీసుకురామా, నీ దగ్గర ఏముందంటే కొంచెం నూనె కొంచెం పిండి ఉందయ్యా అందా. ఆయన ఏమన్నాడు? ఆ కొంచెంలో ఒక చిన్న అప్పం చేసుకురమ్మన్నాడా? ఆ కొంచెంలో కొంచెం సగం సగం నీ చేసుకుని ఫిఫ్టీ ఫిఫ్టీ చేసి నీ కొంచెం నాకు కొంచెం అన్నాడా? ఏమన్నాడు? నీ దగ్గర ఉన్న పిండితో నాకు అప్పములు చేసి వచ్చిన వాడిని సేవకుడని నమ్మింది, దేవుడే వచ్చాడని నమ్మింది. తనకున్నటువంటి కొంచెమును దేవునికే అప్పగించింది. యోగ్యమైన ఘటము సారెపతు విధవరాలు, యోగ్యమైన పాత్ర విశ్వాసమును బట్టి నమ్మకమును బట్టి తనకున్న సమస్తాన్ని ఇచ్చింది. కొంచెం కాదు అది, ఆ కొంచెమే తన సమస్తం. ఆ కొంచెమే ఆహారం దేనికి సాదృశ్యం? భవిష్యత్తుకు సాదృశ్యం. ఆహారం దేనికి సాదృశ్యం? తింటే బలం వస్తుంది, బలానికి సాదృశ్యం. ఆహారం దేనికి సాదృశ్యం? ఆయుష్కు సాదృశ్యం. ఆహారం దేనికి సాదృశ్యం? అదే తన ఆస్తి, అది తింటేనే బ్రతికిద్ది. సమస్తాన్ని ఇచ్చింది. తనకున్న కొంచెము సమస్తము. మనకెంతో ఉంది బలము, మనకెంతో ఉంది ఆస్తి, మనకెంతో ఉంది ధనము, మనకెంతో ఉంది సమయము. ఎంత ఇస్తున్నాం దేవుడికి మనం? పాటలు మాటలు పాడేస్తాం, నేను ఎల్లప్పుడూ నిన్ను స్తుతి. కొంచెం కష్టమైతే ఏంటి ప్రభా ఇటు చేసావు? దేవుని మీద తిరుగుబాటు, దేవుని ప్రశ్నించే తత్వం. తన వద్ద ఉన్న కొంచెము సమస్తముగా కలిగి ఉంది. ఆ సమస్తాన్ని దేవునికై చేయగలిగింది. తన తన తొట్టి అనగా తన పాత్ర ఏ విధంగా దీవించబడిందంటే, తన వ్యక్తిత్వము దేవుని చేతిలో ఉన్న యోగ్యమైన పాత్రగా తన వ్యక్తిత్వం తను కలిగి ఉంది. ఆ విధంగానే ప్రవర్తించింది కాబట్టి తన జీవనానికి ఆధారమైన తన కుండ దీవించబడింది. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినము మనం దీవించబడాలంటే ముందు మన ఉద్యోగాలు పొందుకోవాలో, వ్యాపారాలు పొందుకోవాలో, డబ్బు రావాలి కాదు, ముందు మనం బాగుపడాలి.
ప్రవక్తను ప్రవక్తగా చూడగలగాలి, సేవకుని సేవకుడిగా చూడగలగాలి, పరిచర్యను పరిచర్యగా చూడగలగాలి, సంఘ కొడుకుని సంఘ కొడుకుగా చూడగలగాలి. దేవుని పనిని దేవుని పనిగా చూసి దానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వగలగాలి. ఆటోమేటిక్గా మన జీవనం అంతా కూడా దీవించబడింది.